హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను మీకు కొన్ని వర్క్స్ అయితే చూపిస్తానండి. దీంట్లో నేను ఈ మధ్యలో కొత్తగా వేసిన డిజైన్ అనమాట. ఇప్పటివరకు ఈ డిజైన్ అయితే వేయలేదు. సో ఫస్ట్ టైం ఈ డిజైన్ వేయడము, అందుకని చెప్పేసి మీకు చూపిద్దాం, మీకు కూడా యూస్ అవుతుంది కదా అని చెప్పేసి చిన్నగా ఒక వీడియో అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టి ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి యాక్టివేట్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకే, మరి ఇప్పుడు నేను చూపించే బ్లౌజ్ ఏంటంటే స్కై బ్లూ అనమాట. బ్లూ కలర్ పైన నేను పింక్, గోల్డ్ ఓన్లీ 2 కలర్స్తోని నేను ఈ డిజైన్ అనేది వేసానండి. ఇది వచ్చేసి మనకు కట్ వర్క్లో ఉంటుంది. సో ఇది ఫస్ట్ టైం వేసిన డిజైన్ అనమాట. ఇప్పటి వరకు అసలు ఈ డిజైన్ అనేది వేయలేదు. అయితే ఈ డిజైన్లో మిస్టేక్ ఏంటంటే ఇంత పెద్ద డిజైన్ ఉంది కదా, కాకపోతే డిజైనర్ ఏంటంటే జస్ట్ సింగిల్ కలర్తో మాత్రమే ఈ డిజైన్ అనేది ఇచ్చేసారనమాట. చూడండి, సింగిల్ కలర్తో మాత్రమే డిజైన్ ఇచ్చేసారు. కాకపోతే ఇంత పెద్ద డిజైన్ కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు సింగిల్ కలర్తో వేస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి నేనేం చేశానంటే మొత్తం ఫార్వర్డ్ అంతా కూడా చేసేసుకుంటూ జస్ట్ ఈ పైన బుటీస్ అనేది ఉన్నాయి కదా చుట్టూ కూడా, ఈ బూటీస్ మాత్రమే గోల్డ్ కలర్తో వేసాను అనమాట. శారీలో 2 కలర్స్ ఉన్నాయి, కాకపోతే డిజైన్లో ఏంటంటే ఈ డిజైన్కి ఒకే కలర్తో ఉందన్నమాట. అయితే కస్టమరు డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. నేను కూడా ఇప్పటివరకు ఈ డిజైన్ అయితే వేయలేదు. సో వేద్దాంలే అనుకున్నాను. డిజైన్ తీసుకొని డిజైన్ ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో ఒకే కలర్తో ఉన్న డిజైన్ ఉందన్నమాట. సో ఇంకా కస్టమర్ని వేరే డిజైన్ సెలెక్ట్ చేసుకోమంటే మనం చెప్పింది వాళ్ళకి అర్థం కాదు, మళ్ళీ మనకే వేయరాదు అని చెప్పేసి అనుకుంటారని చెప్పేసి వాళ్ళు కూడా కొంచెం సాటిస్ఫై అయితే అవ్వాలి కదా. అందుకనేసి కొంచెం కష్టమైనా పర్లేదు ఫార్వర్డ్ చేసుకుంటూ మిషన్ దగ్గరే ఉండాలి. మళ్ళీ మిస్టేక్లో ఏంటంటే ఇదంతా కుట్టేసిన తర్వాత మిషన్ ఆటోమేటిక్గా ఇక్కడ వరకు వెళ్ళిపోయి మళ్ళీ ఇదంతా కూడా సింగిల్ కలర్తోనే కుడుతుంది. కాబట్టి మిషన్ దగ్గరే ఉండి ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదంతా కూడా గోల్డ్ కలర్తో ఇట్లా వేసామన్నమాట. అయితే మామూలుగా ఉషా 550లో ఏంటంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అనేది ఉంటాయి. కాకపోతే ఈ డిజైన్కి ఆల్రెడీ కలర్ ఇవ్వకపోవడమే పెద్ద మిస్టేక్. అంటే ఈ డిజైన్కి ఏంటంటే ఇటు సైడ్ ఒకసారి పెట్టాలి, ఇటు సైడ్ ఒకసారి పెట్టాలి, ఇటు సైడ్ ఒకసారి పెట్టాలి. ఒక బ్యాక్ నెక్ ఒక్కటే నా మిషన్లో నేను 3 టైమ్స్ అయితే చేంజ్ చేశానండి. ఉషా 550లో పెద్ద ఇబ్బంది అయితే ఇట్లా ఫ్రేమ్ మార్చడం అనమాట. అట్లాగే ఫినిషింగ్ బాగుంటుంది కానీ ఈ ఫ్రేమ్స్ అనేది మార్చడమే ఎక్కువ ఇబ్బంది అనేది పెడుతుంది. సో బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంటుంది. అయితే మళ్ళీ దీంట్లో ఇంకొక మిస్టేక్ ఒకటి చెప్తాను చూడండి. మామూలుగా ఏ డిజైన్ అయినా కూడా ఇక్కడ 3 ఇంచెస్, ఇక్కడ 3 ఇంచెస్, 6 ఇంచెస్ వరకు అయితే మనకు విడ్త్తో ఇస్తారనమాట.
అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ డిజైన్ వేసుకునేలాగా ఇంత పెద్దగా డిజైన్ అయితే ఇస్తారు. మనము కుట్టేటప్పుడు ఏంటంటే ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఎవరి మెజర్మెంట్కి తగ్గట్టుగా మనము బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేయాలి. కాకపోతే ఈ డిజైన్కి ఏంటంటే నేను కొలిచి చూసాను అనమాట, ఏంటి ఇంత పెద్దగా ఉంది అని చెప్పేసి చూస్తే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం 6.5 ఇంచు విడ్త్ అనేది ఉందండి. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 6.5 పావుదొక్క 7 విడ్త్ అనేది ఉందన్నమాట. దాదాపు ఇట్లా ఇంత క్లాత్ అనేది ఫోల్డ్ చేసి కుట్టాలి. సో కస్టమర్ వేరే దగ్గర కుట్టించుకుంటా అన్నారు. సో మరి ఎలా కుడతారో ఏంటో కుట్టేంత వరకు నాకు కూడా కొంచెం టెన్షన్ ఉంది. ఎందుకంటే కొంతమందికి ఇట్లా ఫోల్డ్ చేయాలి అన్న విషయం తెలియక వాళ్ళు పెద్దగా వేసేసారు, నేను బాగానే కుట్టేశాను, నెక్ పెద్దగా అయిపోయింది, నా మిస్టేక్ లేదు అని చెప్పేసి మన మీద తోసేస్తూ ఉంటారనమాట. అందుకని చెప్పేసి నేను బ్లౌజ్ తీసుకొని వెళ్ళేటప్పుడు కూడా ఒకటికి 2 సార్లు చెప్తాను. మామూలు బ్లౌజెస్ కుట్టే విధం వేరుంటుంది, అట్లాగే ఇట్లాంటి బ్లౌజెస్ కుట్టే విధానం వేరుంటుంది. సో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి నేను సజెషన్ ఇస్తానండి. ఎందుకంటే వాళ్ళు 900 1000 రూపాయలు ఇచ్చేసి బ్లౌజ్ తీసుకొని వెళ్ళిపోతారు కదా. సో ఏదైనా మిస్టేక్ అయితే మళ్ళీ నాకు ప్రాబ్లం అయిపోతుంది, నేను డబ్బులు తీసుకున్నా కూడా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళను అడుగుతా అనమాట. సో ఫ్రంట్ అయితే ఇది. ఒక్కొక్కసారి నేనే చెప్తాను వీళ్ళ దగ్గరికి వెళ్ళండి, వీళ్ళైతే బాగా కుడతారు అని చెప్పేసి. నేను ఒక టైలర్నే, కాకపోతే కొంతమందికి ఉంటుంది కదా వీళ్ళే కుట్టాలి అని చెప్పేసి. సో వాళ్ళ దగ్గరికి కాకుండా ఇంకా వీళ్ళైతే కుడతారండి, వీళ్ళ దగ్గరికి వెళ్ళండి బ్లౌజ్ స్టిచ్ చేసుకోండి అని చెప్తాను. సో మనకు ఫ్రంట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది, పింక్ అట్లాగే గోల్డ్. ఇక్కడ నుంచి మళ్ళీ మిషన్ దగ్గర ఉండి థ్రెడ్ అనేది చేంజ్ చేసుకుంటూ ఇక్కడ వరకు అయితే వచ్చేసాను అనమాట. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి చాలా బాగుందండి డిజైన్, నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోతుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. కానీ జస్ట్ సింగిల్ కలరే ఉంది. అట్లాగే నెక్ విడ్త్ అనేది కొంచెం బ్రాడ్గా ఇచ్చేసారు. హ్యాండ్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. కింద ఇట్లాగా కట్ వర్క్ ఉంటుంది, మధ్యలో ఇట్లాగా మంచిగా డిజైన్ అనేది చాలా ఒత్తుగా ఉందన్నమాట కలరు. పైన ఇట్లాగా గోల్డ్ కలర్ బూటీస్ అండ్ బూటీస్ కూడా గోల్డ్ కలర్తో ఇచ్చేసాను. మనకి బ్లౌజ్ కుట్టేసుకున్న తర్వాత హ్యాండ్కి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది అనేది మనకు కుట్లలోకి వెళ్ళిపోతుంది, ఇట్లాగా కనిపిస్తుంది అనమాట, బాగుంటుంది. సో ఇంకొక హ్యాండ్ అయితే ఇది. ఈ డిజైన్ నచ్చిందా లేదా అనేది తప్పకుండా నాకు ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. డిజైన్ నచ్చితే కనుక లైక్ చేయండి, అట్లాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ కూడా చేసేయండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఏంటంటే మిర్రర్ వర్క్. ఈ డిజైన్ సింపుల్గా ఉంటుంది, అట్లాగే వేసేటప్పుడు మంచిగా అనిపిస్తుంది అనమాట, తొందరగా అయిపోతుంది. సిల్వరు, గ్రీను, కాపర్ 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. సింపుల్గా మిర్రర్ వర్క్ అనేది వేసేసాను అనమాట. ఇది వచ్చేసి కొంచెం ఏజ్డ్ వాళ్ళది, మీరే వేయండి ఏదైనా పర్లేదు అని చెప్తే ఇంకా నేనే డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకొని వేసాను అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇష్టపడతారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళకి తగ్గట్టుగా డిజైన్ అనేది నేనే సెలెక్ట్ చేస్తానండి.
సో ఇక్కడ హ్యాండ్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది, మిర్రర్ వర్క్ పైన మనకి ఇట్లాగా బూటీస్ అనేది వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది. మధ్యలో ఈ డిజైన్ నేను చాలాసార్లు అయితే వేసాను. సో వేసిన ప్రతిసారి కూడా మీకు చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ అనేది మీకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది నేను మీకు రీసెంట్గా చూపించాను కదండి, వర్క్ అనేది చేసి పెట్టాను అనేసి. సో ఈ మధ్యలో కుట్టేశాను అనమాట. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. చాలా లైట్ కలరు, క్రీమ్ కలర్ అనుకుంటా, లైట్ కలరు, అట్లాగే సిల్వర్. నేను వర్క్ వేసినప్పుడు మీకు చెప్పాను కదా వేరే కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుంది, ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయని చెప్పాను. కాకపోతే కుట్టేసిన తర్వాత దీని లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి. ఇంకా రియల్గా ఇంకా బాగుందన్నమాట, మంచిగా వచ్చేసింది. బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. డిజైన్ విడత అనేది ఎక్కువగా ఉంది కాబట్టి నేను బూటీస్ అనేది యాడ్ చేయలేదండి. సన్నగా ఉంటే కనుక ఖచ్చితంగా యాడ్ చేస్తాను, అట్లాగే కస్టమర్ చెప్తే ఖచ్చితంగా యాడ్ చేస్తాను అనమాట. సో హ్యాండ్స్ అయితే మనకు ఈ విధంగా అయితే ఉంటుంది. లైన్స్ ఉన్న హ్యాండ్స్ వేసుకుంటే భలే ఉంటుందండి, చాలా నిండుగా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ ఓన్లీ 2 కలర్స్ మాత్రమే చూడండి, జస్ట్ 2 కలర్స్ మాత్రమే. కాకపోతే బయట చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట ఈ డిజైన్. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా, ఫ్రంట్ కూడా చాలా పెద్దగా వచ్చేస్తుంది అనమాట మనకు. ఇట్లా కొంగు వేసుకున్నా కూడా ఇదంతా కూడా ఫుల్ కవర్ అయిపోతుంది ఇక్కడ. సో హ్యాండ్స్ వచ్చేసి ఇది ఎల్బో హ్యాండ్ కాదండి, just medium hand. Single border అయినా వేయించుకోవచ్చు, లేకపోతే ఇట్లాగా ఆఫ్ వరకు ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ఒక బ్లౌజ్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ పైన 2-3 కలర్స్ అనేది యూజ్ చేసి నేను మొన్న రీసెంట్ వీడియోలో మీకు చూపించాను కాబట్టి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ ఎందుకులే అని చెప్పేసి నార్మల్గా చూపిస్తున్నాను. సో కుట్టేసిన తర్వాత లుక్ అనేది డిఫరెంట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి కింద బార్డర్ అట్లాగే పైన ఇట్లాగే డిజైన్. ఈ డిజైన్ అయితే ఎన్నిసార్లు వేసానండి అసలు లెక్కే లేదనమాట. వేస్తూనే ఉన్నాను, మళ్ళీ వచ్చేస్తూనే ఉన్నాయి. సో ఈ విధంగా ఈ డిజైన్ అనేది ఉంది. నేను చూపించిన డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ కూడా చేసేయండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకైతే వచ్చేస్తాను. కొంచెం లేట్గా అనమాట, ప్రాసెస్ అనేది కొంచెం లేట్గా అయిపోతుంది.